క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువని. ప్రార్థన చేసుకు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం క్రీస్తే ఆధారం. క్రీస్తే అందరికీ క్రీస్తే ఆధారం. అందరికీ క్రీస్తే ఆధారం. ఎందుకని క్రీస్తే అందరికీ ఆధారం అంటే, ఈ లోకమైనా పరలోకమైనా ఎక్కడైనా కానీ ప్రతి ఒక్కరిని రక్షించేది యేసుక్రీస్తు ప్రభువారే. మరి ఆయన్ని నమ్ముకున్న నీవు నమ్ముకొని ఎంత సంవత్సరం ఎన్ని సంవత్సరాలు అవుతుంది? అబ్బో, మేము ఎప్పుడో బాప్తిస్మాలు పొందామండి, మేము ఎప్పుడో క్రీస్తు నమ్ముకున్నాం. మరి ఎప్పుడో నమ్ముకున్న నీవు నీ క్రియలు మారినాయా? నీ ఆలోచన మారిందా? నీ పద్ధతి మారిందా? నీ మాట తీరు మారిందా? తర్వాత నువ్వు క్రీస్తు స్వరూపంలోనికి వచ్చావా? భూమి మీద ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తు స్వరూపంలోనికి రావాలి. యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగించేటప్పుడు, ఎప్పుడు ఆయన్ని ఆయన సిలువకు పట్టుకెళ్ళేటప్పుడు, ఇక అందరూ కూడా గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు, శిష్యులు వాళ్ళందరూ ఉన్నప్పుడు, వాళ్ళ ఆయన పట్టుకోవడానికి వచ్చిన బంట్ బంట్రోతులు వాళ్ళందరూ కూడా అలా ఉన్నప్పుడు, వరుసగా ఉన్నప్పుడు వీళ్ళలో ఎవరు యేసుక్రీస్తు ప్రభువారు అని తెలుసుకోవడానికి యూదా ఇస్కరియోతు వచ్చి ముద్దు పెట్టుకుంటేనే తెలిసింది, లేకపోతే తెలిసిందా? తెలియలేదు. అంటే క్రీస్తు వెంట క్రీస్తు ఎమ్మటి సహవాసం చేసిన వారు, వారిలో ఏ లక్షణాలు వచ్చినాయి? క్రీస్తు స్వరూపం వచ్చింది. మీకు ఇప్పుడు మూడు బల్లుల గురించి చెప్తాను. ఇప్పుడు ఇక్కడ బల్లి ఉంది, తెల్ల గోడ మీద బల్లి ఉంది.
అది ఎప్పుడు ఎక్కడుంటుంది? తెల్ల గోడ మీద ఉంటుంది కాబట్టి అది ఎలా కనపడుతుంది? దాని సార్లన్నీ తెల్లగే ఉంటాయి. రాతి మీద ఉన్న బల్లి అది ఎప్పుడు రాతి మీదే నివాసం చేస్తుంది కాబట్టి అదే కలర్ వస్తుంది. ఇప్పుడు చెట్టు మీద ఉన్న బల్లి ఎప్పుడు చెట్టాకుల మీదే ఉంటుంది కాబట్టి, ఆ చెట్ల మీదే ఆ ఆకు ఉంటుంది కాబట్టి బల్లి ఆ చెట్టాకులు ఎలా ఉంటాయి, ఈ బల్లి కూడా పచ్చగా అలాగే ఉంటుంది. అంటే అవి ఉన్న ప్రదేశాల్లో అవి కలిగి ఉన్న విధానాన్ని బట్టి కలర్ మారినాయి. అలాగే మనిషి ప్రతి ఒక్కరూ కూడా మరి క్రీస్తుని నమ్ముకొని క్రీస్తులోకి వచ్చినప్పుడు క్రీస్తు సహవాసం చేస్తే మరి నీలో ఆ లక్షణాలు కనపడాలిగా, ఆయన స్వరూపం నీలోకి రావాలిగా. మరి వస్తుందా అంటే రావట్లేదంటే అర్థం ఏంటి? నీ సహవాసం క్రీస్తుతో కాకుండా దెయ్యంతో నువ్వు సహవాసం చేస్తున్నావు. నువ్వు క్రీస్తు సహవాసం చేస్తే ప్రతి ఒక్కరిని క్షమిస్తావు, ప్రతి ఒక్కరిని ప్రేమిస్తావు. మరి క్రీస్తుతో సహవాసం లేకపోతే నీ లక్షణం ఎలా ఉంటుందంటే, నీ పద్ధతి, నీ ఆలోచన ఎలా ఉంటాయి అంటే ప్రతి ఒక్కరు కూడా నీకు శత్రువుగా కనపడతారు. యోసేపు ఎవరో యోసేపు పాత నిబంధనలో ఉన్న యోసేపు, యాకోబు కుమారుడు యోసేపు అన్నలు యోసేపు అన్నలు కొట్టి గోతులో పడేసి ఐగుప్తుకు అమ్మేశారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళు కనపడ్డ ఆడకొచ్చినప్పుడు, ఆ రాండి నాయన రాండి, చక్కగా దొరికారు, ఆ ఇన్ని నన్ను కొట్టి గోతులో పడేసి అమ్మేస్తే నా పరిస్థితి ఎలా ఉందనుకున్నారు. అప్పుడు ఆ చక్కగా దొరికారు, ఇప్పుడు మీ అందరికీ ఉందనే అని వాళ్ళ మీద పగ పెట్టుకున్నాడా? పగ తీర్చుకున్నాడా? లేదు. వాళ్ళందరి మీద యోసేపు ఏం పెట్టుకున్నాడు? ప్రేమ పెట్టుకున్నాడు. ప్రేమ కలిగి ఉండవు. మరి క్రీస్తులో ఉన్న వారు, క్రీస్తు నమ్ముకున్న వారు ఆయన లక్షణాలు కనపడాలి, ప్రేమ కనపడాలి. అవి లేకపోతే పరలోకం చేరరు. ఇప్పుడు ఈ అద్దం ఉందనుకోండి, ఈ అద్దంగా నువ్వు నుంచున్నావు అనుకోండి, ఆ అడ్డే పక్క ఎవరు కనపడాలి? క్రీస్తు కనపడాలి. యువతలు నువ్వు ఉంటే అవతల ఎవరు కనపడాలి? క్రీస్తు కనపడాలి. అంటే నీ రూపం, నీ మొత్తం కూడా ఎలా మారాలి? నీలో ఎవరు కనపడాలి? క్రీస్తు కనపడాలి. ఆ విధంగా ఉండాలి. అందరికీ ఆధారం ఎవరు అని అంటే క్రీస్తే. ఎందుకనంటే ఆయన స్వరూపం ఉంటేనే, ఆయన స్వరూపం వస్తేనే పరలోకం. అందుకని శాస్త్రుల నీతి కన్నా, పరిసయ్యుల నీతి కన్నా మీ నీతి ఏమవ్వాలి? అధికం అవ్వాలి అని చెప్తున్నారు. కాదండి ఒక బూతు మాటే, కాదండి ఒక తప్పే అని అనుకుంటున్నారా? ఎన్ని నువ్వు ఎన్ని నీతి కార్యాలు చేసి ఎన్ని చేసినా ఒక్క దాంట్లో తప్పిపోతే మొత్తం కూడా పోయినట్టే.
ఆ నేను అబద్ధం ఆడట్లేదండి, దొంగతనం చేయట్లేదండి, నేను ఏమీ చేయట్లేదని ఒక వ్యభిచారం ఒక్కటి చేస్తున్నానంటే, ఒకటేనండి నేను చేసేది ఒక్కటేనండి వదలలేకపోతున్నానంటే పరలోకం రానేయడు. అబ్బే నేను అన్నీ బాగానే చేస్తున్నానండి, నేను దొంగతనం ఒక్కటేనండి అని అంటే పరలోకం రానీయడు. పరలోకం చేరాలంటే క్రీస్తు స్వరూపం కావాలి, అలా మారాలి. అందరికీ ఆధారం ఎవరునంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఈ లోకంలో ప్రతి ఒక్కరిని కూడా క్షమించి, ప్రతి ఒక్కరి పాపం క్షమించి వారిని పరలోకం చేర్చేది ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు వచ్చింది. ఇక్కడ అదే చెప్తున్నారు చూడండి, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అని. యేసు అనగా అర్థం ఏంటి? యేసు అనగా రక్షకుడు అని అర్థం. క్రీస్తు అనగా అభిషక్తుడు అని అర్థం. యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ప్రతి ఒక్కరిని రక్షించడానికి వచ్చారు ఈ లోకానికి. ఎందుకంటే ఈ ప్రతి ఒక్కరు కూడా పాపంలో జీవిస్తున్నారు. ఆ పాపంలో మరణిస్తే ఎక్కడ పరలోకానికి చేరకుండా నరకానికి వెళ్ళిపోతారు. ఆ నరకానికి వెళ్ళిపోకూడదనే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి తన ప్రజలను రక్షించుటకు వారి కోసం ఏం చేశారు? ప్రాణం పెట్టారు యేసుక్రీస్తు ప్రభు. ఈ లోకంలో పాపాలు క్షమించేది ఆయనే, తర్వాత పరలోకం ఇచ్చేది యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన పవర్ ఎలాంటిదంటే కొలసీయులకు రాసిన పత్రిక కూడా అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి చూస్తే ఆయన పవర్ ఎలా ఉంటుంది అనుకున్నారు? ఆధారభూతుడు అందరికీ, అందరికీ కూడా పైనున్న ఆయన అందరికీ ఆధారభూతుడు, సర్వశక్తిమంతుడు, సంఘానికి శిరస్సు యేసుక్రీస్తు ప్రభువారు. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం, ఆ అధ్యాయంలో చూస్తే ఆయన పవర్ ఏంటో కనబడుతుంది, ఆయన ఎలా ఉంటారో కనబడుతుంది. కానీ ఆయన ఈ విధంగా ఉంటే మనిషి మాత్రం ఎలా ఆలోచిస్తున్నాడనంటే, ఆ ఏమన్నర్లే యేసుక్రీస్తు ప్రభువారు అనుకున్నాడు. ఎందుకు నిన్ను నన్ను క్షమిస్తున్నారు? ఎందుకు క్షమిస్తున్నారంటే దేవుని ఆత్మ మనలో ఉంది కాబట్టి. అందుకని ప్రతి ఒక్కరిని కూడా కాపాడడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. కానీ ఈ లోకం విడిస్తే, దేహంలో నుంచి ఆత్మ బయటకు వస్తే నువ్వు ప్రభు అన్నా కాపాడడో, కేకలు పెట్టినా కాపాడు. ఇప్పుడు రక్షకుడుగా ఉన్న ఆయనే తర్వాత శిక్షకుడు అవుతుంది. ఆత్మను దేహమును రెండింటిని కలిపి నరకంలో పడేసే శక్తి గలవంతుడు ఎవరునంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఈ మాటలు ప్రతిదినము కూడా మీరు హృదయంలో పెట్టుకోవాలి. నేను అంటే నేనైతే ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలు నా మాటలు కాదండి, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటలు ఇవి. ఈ మాటలు మీరు ప్రతిదినం ఎల్లప్పుడూ కూడా వీటిని మనసులో పెట్టుకోవాలి, మీరు గుర్తు పెట్టుకోవాలి. ఎందుకు అని అంటే ఈ మాటలే మిమ్మల్ని రక్షిస్తుంది, ఈ మాటలే నిన్ను కాపాడుతుంది, ఈ మాటలే నీకు పరలోకాన్ని ఇస్తుంది, ఈ మాటలే నిన్ను ఆనందపరుస్తుంది. క్రీస్తే అందరికీ కూడా ఆధారం. ఆయన ద్వారానే పరలోకం. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. నా ద్వారానే తండ్రి యొద్దకు వస్తారని చెప్పి ఉన్నారు. క్రీస్తే ఈ లోకానికి రాకపోతే, క్రీస్తే మన కోసం ప్రాణం పెట్టకపోతే మన పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో అపరాధముల చేత పాపముల చేత చచ్చి పడి ఉంటే ఆయన క్రీస్తుతో పాటు మనందరినీ కూడా లేపారు, మన కోసం ప్రాణం పెట్టారు యేసుక్రీస్తు ప్రభువారు. అలాంటి ఆయన గురించి నువ్వేం చేయాలి, మనం ఏం చేయాలి? ఆయన గురించి ప్రకటించాలి, ప్రతి ఒక్కరికి క్రీస్తుని గురించి తెలియపరచాలి, ఆత్మలను రక్షించాలి. ఎందుకనంటే ఒక ఈ చిన్న నిప్పురవ్వ లెగిసి ఎక్కడన్నా ఈ చర్మం మీద ఎక్కడన్నా ఒక నిన్న చిన్న నిప్పురవ్వ లెగిసి పడితే ఎలా ఉంటుంది? చిన్నిది ఎంత ఇంత లెగిసి పడితే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? నొప్పి సర్వమంటుంది. చిన్న నిప్పురవ్వ పడితేనే తట్టుకోలేకపోతున్నాం కదా. ఆ మనిషి అగ్నిలో దేహం అంతా కాలిపోతూ ఉంటే అసలు ఊహించుకోవడం ఒక్కసారి ఆలోచించండి. చిన్న నిప్పు రవ్వ తగిలితేనే తట్టుకోలేని చర్మం అగ్నిలో మొత్తం కాలిపోతుంటే ఎలా ఉంటుంది? కేకలు, అరుపులు, తట్టుకోలేని బాధ, అంత బాధ కలుగుతుంది. ఇది మనిషి ఆలోచించట్లా. ఆ ఏం కాదులే, నేను మందు తాగుతున్నా ఏం కాదు, చుట్ట తాగుతున్నా ఏం కాదు, నేను పొగ తాగుతున్నా ఏం కాదు, లేకపోతే నేను తిరుగుతున్నా ఏం కాదు, నా ఇష్టానుసారంగా జీవిస్తున్నా ఏం కాదు. ధనవంతుడు అలాగే అనుకున్నాడు, అలాగే తిరిగాడు. నా ఇష్టం, నా ఇష్టం, నాకు డబ్బు ఉంది, ధనం ఉంది, ఆస్తి ఉంది, అందం ఉంది, అంతా అన్నీ ఉన్నాయి, నాకేంటి అనుకున్నాడు. ఈ లోకం విడిచినప్పుడు పాతాళములో యాతన పడు, యాతన కేకలు. ఆ పాతాళము నుంచి, ఆ నరకము నుంచి తప్పించగలిగిన శక్తిమంతుడు ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభు. ఆయన నమ్ముకుంటే, ఆయన యొద్దకు వస్తే ఆయన నీ పాపాలన్నీ క్షమించి నిన్ను రక్షించి నిన్ను బాగు చేసి పరలోకం చేరుస్తుంది.
పరలోకం చేరుస్తారండి. ఎవరు నీ వెంట రారు. ఈ వాక్యం చెబుతుంది, ఈ లోకంలో ఉన్నప్పుడు నేను నిన్ను రక్షిస్తాను, నువ్వు ఈ లోకం విడిచినప్పుడు కూడా నేను రక్షిస్తానని వాక్యం చెబుతుంది. నీ వెంటే ఉంటాను ఎల్లప్పుడూ అని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు. ఎప్పుడు ఆయన విడిచిపెట్టరండి. అందరికీ ఆధారం ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభువారే. ప్రతి ఒక్కరికి ఆధారం ఆయనే. పరలోకం ఇచ్చేది ఆయనే, నిన్ను బాగు చేసేది ఆయనే, నిన్ను స్వస్థపరిచేది ఆయనే. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన పట్ల మీరు విశ్వాసం ఉంచండి. ఆయన నమ్ముకుంటే, ఆయన పట్ల విశ్వాసం కలిగి ఉంటే పరలోకం చేరతావు. ఆ క్రీస్తుని నమ్ముకుంటే మాకేమొస్తుంది అనుకున్నారా? క్రీస్తుని నమ్ముకుంటే పరలోకం, క్రీస్తుని నమ్ముకుంటే ఆనందం. ఎందుకనంటే ఈ లోకంలో నీ ప్రతి ఒక్క తప్పుని పాపాన్ని క్షమించి నిన్ను పరిశుద్ధపరిచి నిన్ను పరలోకం చేర్చేది యేసుక్రీస్తు ప్రభువారే. ఏ ఒక్కరు కూడా మనిషి పాపాలను ఏ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు ఎవరు తీసేయలేరు. మనిషి పాపం ఎవరు తీసేయగలరంటే పరిశుద్ధుడైన ప్రభు వలనది సాధ్యం. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకోవాలి. అప్పుడే పరలోకానికి చేరదు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. దేవుని చూడాలి అని అంటే హృదయ శుద్ధిగా ఉండాలి. క్రీస్తు మనలో ఉండాలి. క్రీస్తు మనలో ఉండాలి. ఆయన ఉండాలని అంటే మనం పరిశుద్ధంగా ఉండాలి, మన హృదయం పరిశుద్ధంగా ఉండాలి. అది ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా మరి ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నేను పెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.